నన్ను చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ అని? బిల్లు ఇవ్వడానికి వచ్చాం.
కాకి డ్రెస్లో వస్తే కాంపిటీషన్కి ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను.
అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్టి ఒకసారి పుల్లలే.
నువ్వు అగ్గిపెట్టి అడిగావు కానీ పుల్ల అడిగావేంటి? ఇదిగా ఎలగటం లేదా?
ఎలా వెలుగుద్ది? అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెవిలోంచి తీసిచ్చావు, రెండు నానిపోయి ఎడుతున్నాయి. ఇంకో పుల్లి.
ఇదిగో రెండోది.
సర్లేగానే మన అపార్ట్మెంట్లో మొత్తం ఫ్లాట్లన్నీ
నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు, ఆయన అడుగు చెప్తాడు.
Thanks.
రేయ్,
ఏంట్రా మర్యాద లేకుండా?
అసలు నీకు మర్యాద తెలుసా?
ఏ ఇస్తే
అగ్గిపెట్టి 2 అగ్గిపుల్లలు ఇచ్చాను, దానికి బదులుగా ఓ సిగరెట్ ఇవ్వాలని తెలియదు.
ఏ తడిసిపోయిన అగ్గిపెట్టుకు 2 అగ్గి పుల్లకి 3 రూపాయలు సిగరెట్ ఇవ్వాలా? నేను ఇవ్వను.
నువ్వు ఇవ్వకపోతే నాకు కాల్ చేసిన అగ్గిపుల్లలు 2 యాజ్ it is ఇచ్చేయి.
అది ఎలా కుదురుతుంది?
కుదరకపోతే సిగరెట్.
ఏడినట్టుగా ఉంది. ఎంట్రన్స్లోనే 3 రూపాయలు బొక్క, ముందు ముందు ఎలా ఎడుతుందో.